Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం ELDOPER capsule గురించి తెలుసుకుందాము. ELDOPER క్యాప్సూల్లో LOPERAMIDE అనే డ్రగ్ ఉంటుంది. LOPERAMIDE అనే డ్రగ్ MOTIONS ను తగ్గిస్తుంది. అయితే ఈ వీడియోలో మనం ELDOPER capsule యొక్క యూజెస్, ఉపయోగాలు, how it works, ఇది ఎలా పనిచేస్తుంది, డోసేజ్, మోతాదు, సైడ్ ఎఫెక్ట్స్, దుష్ప్రభావాలు, ప్రికాషన్స్, జాగ్రత్తలు, ఇవన్నీ మనం క్లియర్గా చూద్దాము. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మొదటగా ELDOPER capsule యొక్క యూజెస్ చూద్దాము. ఉపయోగాలు చూసినట్లయితే LOOSE MOTIONS, నీళ్ళ విరేచనాలు అయినప్పుడు ELDOPER క్యాప్సూల్ని వేసుకోవచ్చు. అండ్ అక్యూట్ DIARRHEA, తీవ్రమైన విరేచనాలు అయినప్పుడు, క్రానిక్ DIARRHEA, దీర్ఘకాలిక విరేచనాలు ఉన్నప్పుడు కూడా ELDOPER క్యాప్సూల్ని వేసుకోవచ్చు. ట్రావెలర్స్ DIARRHEA అంటే కొందరికి జర్నీ చేస్తున్నప్పుడు మోషన్ సిక్నెస్ ఉంటుంది, మోషన్ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది, MOTIONS అయితే వాళ్ళు ఏం చేయాలంటే ముందుగా ELDOPER క్యాప్సూల్ని వేసుకొని జర్నీ చేసినట్లయితే వాళ్ళకు అలాంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా జర్నీ చేసుకోవచ్చు. ELDOPER capsule యొక్క వర్కింగ్ చూద్దాము. How it works, ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాము. మొదటగా చూసినట్లయితే it decreases the frequency of diarrhoea, ఇది అతిసారం యొక్క ఫ్రీక్వెన్సీని తగ్గిస్తుంది. ఏ విధంగా అంటే మనం MOTIONS అయినప్పుడు ELDOPER capsule వేసుకుంటే MOTIONS కొంచెం కంట్రోల్లోకి వస్తాయి, వెంటనే కంట్రోల్లోకి వస్తుంది. ఎందుకు అలా అంటే LOPERAMIDE అనేది anti diarrhoeal agent. Loperamide is an anti diarrhoeal agent. Diarrhoea అంటే MOTIONS కదా, యాంటీ డయేరియల్ ఏజెంట్ అంటే MOTIONS ని తగ్గించే ఏజెంట్ LOPERAMIDE అనమాట. అయితే which decreases intestinal movement, ఈ LOPERAMIDE డ్రగ్ అనేది ఏం చేస్తుంది అంటే ఇంటెస్టైనల్ మూమెంట్ని తగ్గిస్తుంది. మామూలుగా మన డైజెస్టివ్ సిస్టంలో మూమెంట్స్ ఎప్పటికీ జరుగుతూ ఉంటాయి. ఈ MOTIONS అయినప్పుడు DIARRHEA ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ మూమెంట్ అనేది చాలా స్పీడ్గా జరుగుతూ ఉంటుంది. ఏ ఫుడ్ తీసుకున్నా కూడా మోషన్ రూపంలో బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అయితే అప్పుడు ఈ LOPERAMIDE ELDOPER capsule వేసుకున్నప్పుడు ఈ మూమెంట్ తగ్గిపోతుంది, మూమెంట్ని LOPERAMIDE డ్రగ్ అనేది తగ్గిస్తుంది. అందువల్ల MOTIONS త్వరగా కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ డోసేజ్ చూద్దాము. మోతాదు చూసినట్లయితే అడల్ట్స్, పెద్దవాళ్ళు ఇనీషియల్ డోసేజ్ 4 mg, అంటే ఫస్ట్ MOTIONS బాగా అవుతున్నప్పుడు first 2 capsules at a time తీసుకోవాలి. తీసుకున్న తర్వాత 2 mg next time తీసుకోవాలి. అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 2 mg 2 mg 1 capsule 1 capsule తీసుకుంటే సరిపోతుంది. అంటే MOTIONS తగ్గే వరకు ఆ విధంగా తీసుకోవాలి. Daily dose should not exceed 16 mg, అంటే 8 క్యాప్సూల్స్ కంటే డైలీ ఎక్కువగా తీసుకోకూడదు, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అండ్ చిల్డ్రన్ డోస్ చూద్దాము. చిల్డ్రన్స్కి అయితే under 2 years it is not recommended. 2 years లోపు పిల్లలకి ఈ ELDOPER క్యాప్సూల్ని ఇవ్వరు. 2 to 5 years వాళ్ళకి 1 mg TID, అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం.
తీసుకోవచ్చు. 6 to 8 years వాళ్ళకి 2 mg పొద్దున సాయంత్రం ఇవ్వచ్చు. 8 to 12 years వాళ్ళకి 2 mg పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఇవ్వచ్చండి. అండ్ ELDOPER capsule రూపంలో ఉంటుందండి. దీన్ని ఆఫ్ చేయలేము కాబట్టి ఈ SESTIL AD అనే ట్యాబ్లెట్ రూపంలో కూడా ఉంటుంది. దీన్ని ఆఫ్ చేసి పిల్లలకి వేయచ్చు. ఇవి వివిధ రకాల బ్రాండ్స్ రూపంలో ఉంటాయి, క్యాప్సూల్స్, ట్యాబ్లెట్స్ ఉంటాయండి. దీని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ చూద్దాము. ELDOPER capsule యొక్క సైడ్ ఎఫెక్ట్స్ చూసినట్లయితే ఫస్ట్గా కాన్స్టిపేషన్, మలబద్ధకం వస్తుంది. ఇది ఎక్కువగా వాడితే మలబద్ధకం వస్తుంది. అండ్ డిజీనెస్, మైకము, తల తిరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది. నాజియా, వికారము, వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. అబ్డామినల్ క్రాంప్స్, కడుపు నొప్పి, అంటే కడుపులో తిప్పినట్టు ఇట్లా మెలిపెట్టినట్టు అనిపిస్తూ ఉంటుందండి. High doses may result in heart problems such as abnormal heart rhythms. అధిక మోతాదులో తీసుకుంటే గుండె సమస్యలు వస్తాయి కాబట్టి ELDOPER క్యాప్సూల్ని ఎక్కువగా తీసుకోకండి. అండ్ ప్రికాషన్స్ చూద్దాము. ప్రికాషన్స్ చూసినట్లయితే avoid in the presence of high fever or if the stool is bloody. Fever ఎక్కువగా ఉన్నప్పుడు ELDOPER క్యాప్సూల్ని తీసుకోకూడదు. అండ్ రక్తంతో కూడిన విరేచనాలు అయినప్పుడు కూడా ELDOPER క్యాప్సూల్ని తీసుకోకూడదు. Administered with caution to people with liver failure, అంటే కాలేయ సంబంధిత, లివర్ సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా ELDOPER క్యాప్సూల్ని తీసుకోకూడదు. Loperamide is not recommended during pregnancy and breast feeding mothers. ఈ ప్రెగ్నెన్సీ వాళ్ళకి, పాలిచ్చే తల్లులకి కూడా LOPERAMIDE డ్రగ్ని వాడకూడదు. ముఖ్యంగా అసలు LOPERAMIDE డ్రగ్, ఈ ELDOPER క్యాప్సూల్ని డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేయరు ఎక్కువగా, అంటే బాగా MOTIONS అయినప్పుడు మాత్రమే ప్రిస్క్రైబ్ చేస్తారు. ఎందుకు అనంటే ఇది మన పేగు యొక్క కదలికను తగ్గిస్తుంది కదా, తగ్గిస్తుంది అని చెప్పిన కదా, కాబట్టి అది తగ్గించకూడదు. మన కడుపులో ఉన్న ఇన్ఫెక్షన్ పోతే MOTIONS తగ్గుతాయి. ఇన్ఫెక్షన్ పోవడానికి డాక్టర్స్ మందులు ఇస్తారు. అయితే ఆ ఇన్ఫెక్షన్స్ పోవడానికి ఏమేం మందులు వాడాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ కాకపోతే MOTIONS తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రం loperamide is a best medicine, Eldoper is a best medicine. తీవ్రమైన విరేచనాలు, బాగా MOTIONS అయినప్పుడు ELDOPER క్యాప్సూల్ని తీసుకుంటే వెంటనే కంట్రోల్లోకి వస్తుంది. And thank you for watching this video. Subscribe Manju Pharma Telugu channel.